కర్టిస్ ఒక మంచి భర్త, తండ్రిగా తన కుటుంబాన్ని ప్రేమతో చూసుకుంటుంటాడు. కానీ రాత్రి కలల్లో అతనికి భయంకరమైన విజన్లు వస్తుంటాయి. ప్రళయమైన తుఫాన్లు, నల్లని వర్షం, హింసాత్మక దాడులు. ఈ కలల వల్ల అతను ఆందోళన చెందుతాడు. తన తల్లి మాదిరిగా సిజోఫ్రేనియా వచ్చిందేమోనని భయపడతాడు. కుటుంబాన్ని కాపాడేందుకు తన ఇంటి పక్కన ఓ స్టోర్మ్ షెల్టర్ నిర్మించడం మొదలు పెడతాడు. ఆ షెల్టర్ నిర్మాణం కారణంగా కర్టిస్ ఉద్యోగం కోల్పోతాడు. పొరుగువారు అతనిని పిచ్చివాడిలా చూస్తారు. భార్య సమంత కూడా ఆందోళన చెందుతుంది. అయినా కర్టిస్ తన పనిని ఆపడానికే ఒప్పుకోడు. ఒక దశలో అతను సమంతకి తన కలల గురించి చెబుతాడు. ఆమె షాక్ అయినప్పటికీ అతనికి సహాయం చేస్తానని చెబుతుంది. కానీ ఒక షరతు, అతను కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఒక రాత్రి వాస్తవంగా తుఫాన్ వస్తుందనిపించి వాళ్లంతా షెల్టర్లోకి వెళ్తారు. బయటకి వచ్చినప్పుడు వాతావరణం నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ కర్టిస్ మనసు లోపల ఆ కలల ప్రభావం మారలేదని తెలుస్తుంది. వాళ్లు బీచ్కి వెకేషన్కి వెళ్ళినప్పుడు తన కుమార్తె హన్నా స్టోర్మ్ అని సైగ చేస్తుంది. ఆ సమయంలో అసలు కలలలో వచ్చినట్టే నల్లని వర్షం కురుస్తుంది. సమంత కర్టిస్కి చూస్తూ ఓకే అంటుంది. నిజంగా తుఫానా లేదా కలల్లో మిగిలిపోయిన భయం? సినిమా క్లైమాక్స్ అనుమానంగా ముగుస్తుంది.
If you are still here and like the video, please like and subscribe.